Welcome to Blueprint Study Channel. ఈ వీడియోలో మనము NEP ట్వంటీ ట్వంటీ మీద కొన్ని బేసిక్ ఎంసీక్యూస్ చూద్దాం. బేసిక్ అన్నా కదా అని చెప్పి సింపుల్ అని అనుకోకండి, they are all very important M C Qs. So N E P మీద నేను ఎక్స్ప్లెనేటరీ వీడియో చేయట్లేదు, ఎందుకంటే N E P twenty twenty, N C F twenty twenty three రెండిటిలో కూడా మనకి చాలా పాయింట్స్ సేమ్ పాయింట్స్ ఓవర్లాప్ అవుతాయి. సో ఒకటే టాపిక్ మీద రెండు ఎక్స్ప్లెనేటరీ వీడియోస్ ఎందుకు అని చెప్పి నేను చేయట్లేదు. ఎన్సిఎఫ్ ట్వంటీ ట్వంటీ త్రీ వీడియోని నేను లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, అది చూసిన తర్వాతే మీరు ఈ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ అన్న వీడియో చూడాలి. తర్వాత నేను ఎన్సిఎఫ్ ట్వంటీ ట్వంటీ త్రీ మీద కూడా ఒక ముప్పై ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ చేస్తాను. సో ఈ వీడియోలో మనము థర్టీ ఎంసీక్యూస్ చూద్దాము. ఇది తెలుగు, ఇంగ్లీష్ రెండిట్లో ఉంటాయి. తెలుగు అనువాదం మీకు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఉండదు, ఎందుకంటే నేను ఫుల్ ఇంగ్లీష్ మీడియం కాబట్టి టెక్నికల్ లాంగ్వేజ్ అనేది కొన్ని తప్పులు ఉంటాయి. సో మనకి బేసికల్గా మనకి ఆ క్వశ్చన్ ఏంటి అన్నది, ఆ కాన్సెప్ట్ ఏంటి అన్నది మీకు అర్థమైపోతే that is enough కదా అని చెప్పి నేను ఇంగ్లీష్, తెలుగు రెండిట్లో వేస్తున్నా. ఓకే, సో ఫస్ట్ మనం చూస్తే National Education Policy twenty twenty అనేది మనకి ఎప్పుడు వచ్చింది? July twenty ninth twenty twenty నాడు మనకి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అనేది అప్రూవ్ అయింది. సో ఎన్ఈపి ట్వంటీ ట్వంటీకి ఐదు మార్గదర్శక స్తంభాలు ఉన్నాయి, అంటే ఫైవ్ గైడింగ్ పిల్లర్స్. ఆ ఫైవ్ పిల్లర్స్ ఏంటి? Access, equity, quality, affordability, accountability. అంటే యాక్సెస్, ఈక్విటీ, క్వాలిటీ, స్తోమత, జవాబుదారీతనం. ఓకే, సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూస్తే ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ సంవత్సరానికి ఏ సంవత్సరానికి ఏ సంవత్సరానికి ఉన్నత విద్యలో నూరు శాతం స్థూల నమోదు నిష్పత్తి అంటే గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియోని సాధించాలని లక్ష్యంగా పెట్టుకుంది. N E P twenty twenty aims to achieve a hundred percent gross enrolment ratio in higher education by which year? Okay, so ఎన్ఈపికి సంబంధించిన చాలా మట్టుకు వాళ్ళు డెడ్ లైన్ ట్వంటీ థర్టీ దాకా పెట్టుకున్నారు. రెండోది, ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం ప్రాథమిక దశలో ఈ తరగతులు ఉన్నాయి. ఓకే, ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం మనం చూస్తే ప్రాథమిక దశ అంటే మనకి ప్రీ స్కూల్ అనేది ఫౌండేషనల్ స్టేజ్, ప్రాథమిక దశ అనేది మనకి ప్రీ స్కూల్ నుండి ఒకటవ తరగతి వరకు ఉంది.
Third question, N E P twenty twenty ప్రకారం పాఠ్యాంశం నిర్మాణం ఈ విధంగా ఉంటుంది. As per N E P twenty twenty curriculum structure follows the pattern, అంటే క్లాసులు ఎలా ఉంటాయని చెప్పి. సో ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ అని అనగానే మనకి five plus three plus three plus four అని చెప్పి గుర్తురాలి. సో ఈ ఫైవ్ ఏంటి? ఫైవ్ అనేది మనకి ఫౌండేషనల్ కోర్స్ కిందకు వస్తుంది. తర్వాత మనకి త్రీ ఇయర్స్ ప్రిపరేటరీ స్టేజ్ ఉంటుంది, త్రీ ఇయర్స్ మిడిల్ స్టేజ్ ఉంటుంది, ఫోర్ ఇయర్స్ సెకండరీ స్టేజ్ ఉంటుంది. సో ఈ ఫైవ్ ఇయర్స్ ఏంటి? ఫైవ్ ఇయర్స్ జనరల్లీ మనకి ప్రీ ప్రైమరీ నుంచి గ్రేడ్ టూ అంటే సెకండ్ స్టాండర్డ్ వరకు ఉంటుంది. తర్వాత ప్రిపరేటరీ స్టేజ్ అనే మూడేళ్ళు ఏదైతే ఉందో ఇది మనము ప్రిపరేటరీ స్టేజ్ అంటున్నాము, థర్డ్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు. తర్వాత మళ్ళీ త్రీ ఇయర్స్ అంటున్నాం కదా, త్రీ ఇయర్స్ మనకి మాధ్యమిక అంటే మిడిల్ స్కూల్కి వస్తుంది, that is class sixth నుంచి ఎయిత్ వరకు. తర్వాత మనకి త్రీ ఇయర్స్ మళ్ళీ సెకండరీ స్టేజ్ నైన్త్ స్టాండర్డ్ నుంచి ట్వెల్త్ స్టాండర్డ్ వరకు. ఓకే, సో ఎప్పుడు కూడా ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ అనగానే మనకి five plus three plus three plus four అన్నది గుర్తుకు రావాలి. సో ఫోర్త్ వన్ మనం చూస్తే ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో మొత్తం ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? How many chapters are there in N E P twenty twenty? ఎన్ఈపిలో మనకి ఇరవై ఏడు చాప్టర్స్ ఉన్నాయి. ఇలాంటి క్వశ్చన్స్ మీకు ఏపీ టెట్లో, టీఎస్ టెట్లో వస్తాయి, కానీ సీటెట్లో మీకు ఇట్లాంటి క్వశ్చన్స్ కనిపించవు. సో మనల్ని అడుగుతారు కాబట్టి నేను ఇట్లాంటి క్వశ్చన్స్ కూడా నేను ఇంక్లూడ్ చేశాను. సో ఈ ఇరవై ఏడు చాప్టర్స్లో మనకి ఎర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్ నుంచి హయ్యర్ ఎడ్యుకేషన్ ఎలా ఉండాలి, వొకేషనల్ ట్రైనింగ్ ఎలా ఉండాలి, టెక్నాలజీని ఎడ్యుకేషన్లో ఎలా ఇంకా ఇంకల్కేట్ చేయాలి, ఇవన్నీ కలిపి మనకి ఈ ట్వంటీ సెవెన్ చాప్టర్స్లో ఇచ్చారు. Fifth question, N E P twenty twenty committee అధ్యక్షుడు ఎవరు? Who is the chairperson of the N E P twenty twenty committee అన్నప్పుడు doctor Kasturi Rangan, doctor Kasturi Rangan. Sixth question, N C F two thousand five యొక్క ప్రాథమిక దృష్టి, the primary focus of N C F two thousand five. Okay, N C F two thousand five గురించి ఎందుకు మాట్లాడుతున్నాం ఇక్కడ? ఎందుకంటే మనము ఏవైతే చేంజెస్ ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టంలో తీసుకొద్దాం అనుకున్నామో అవి మనము ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ నుంచే స్టార్ట్ చేసి దాన్ని మనము ఇంకొంచెం ఇంప్రవైజ్ మాత్రమే మనం ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో చేసాం కదా. సో యాక్చువల్ చేంజ్ అనేది మనకి ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్లో స్టార్ట్ అయింది. So what is the first change? మనం ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్లో మనం తీసుకొచ్చిన చేంజ్ నిర్మాణాత్మకత అంటే కన్స్ట్రక్టివిజం. Seventh one, సిక్స్లో వచ్చింది. ఎయిత్ వన్, ఎన్ఈపి ఈ నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో వచ్చింది. మనకి మనకి కొఠారి కమిషన్ వాళ్ళు ఇచ్చిన రికమెండేషన్స్ని బేస్ చేసుకుని మనకి ఈ ఫస్ట్ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అనేది రోల్ అవుట్ అయింది. ఎయిత్, NEP ట్వంటీ ట్వంటీ ప్రకారం టీచర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లు ఏ సంవత్సరం నాటికి మల్టీ డిసిప్లినరీ ఇన్స్టిట్యూట్స్గా మారుతాయని భావిస్తున్నారు? According to N E P twenty twenty, teacher education institutions are expected to transition to multidisciplinary institutions by twenty thirty. అంటే ఓన్లీ టీచర్ ఎడ్యుకేషన్ బీఈడి ఒక్కటే కాకుండా వేరే కోర్సులు కూడా ఉండాలి అని చెప్పి చెప్తున్నారు. Ninth one, N E P twenty twenty ప్రకారం ఆరు నుండి ఎనిమిది తరగతులు ఈ దశలో కేటాయించబడ్డాయి. According to N E P twenty twenty, classes sixth to eighth, ఇందాకడ నేను చెప్పా కదా, క్లాసెస్ సిక్స్త్ టు ఎయిత్ అనేవి మాధ్యమిక అంటే మిడిల్ స్టేజ్లో పడతాయి. Tenth question, N E P twenty twenty ప్రకారం ఎంఫిల్ కోర్సు వ్యవధి. As per N E P twenty twenty, the duration of the MPhil course is. MPhil course అనేది ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ వచ్చిన తర్వాత దాన్ని రద్దు చేశారు, అంటే డిస్కంటిన్యూ చేశారు. ఇలెవెన్త్, ఇప్పుడు మనకి అసలు ఎంఫిల్ అన్న కోర్సే అసలు మనకి లేదు. ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ఏ సిఫార్సు చేసింది? What recommendation does N E P twenty twenty make regarding public schools? Okay, ఈ గవర్నమెంట్ స్కూల్స్ అన్నిటినీ కూడా వాళ్ళు ఒక గ్రూప్ లాగా ఫామ్ అవ్వండి, ఒక సముదాయం లాగా ఫామ్ అవ్వండి అని చెప్పి చెప్పారు. ఆ సముదాయాన్ని వాళ్ళు స్కూల్ కాంప్లెక్సెస్ అని చెప్పి పిలిచారు. సో స్కూల్ కాంప్లెక్సెస్లో మనం ఏం చేస్తాం? స్కూల్ కాంప్లెక్స్ అనేది it's a cluster, అంటే గ్రూప్ ఆఫ్ పబ్లిక్ స్కూల్స్ అనమాట. వాళ్ళు ఒకళ్ళ దగ్గర ఉన్న నాలెడ్జ్ని లేదా వాళ్ళ దగ్గర ఎవరైనా బాగా ట్రైనింగ్ ఇవ్వగలరు, అలాంటి వాళ్ళు ఉన్నారు అంటే వేరే పబ్లిక్ స్కూల్స్కి వాళ్ళు సపోర్ట్ చేస్తారు, హెల్ప్ చేస్తారు. సో స్కూల్ కాంప్లెక్సెస్లో నాలెడ్జ్ అనేది ఆ స్కూల్స్ మధ్యలో షేర్ అవుతూ ఉంటుందన్నమాట. So what recommendation does N E P twenty twenty make regarding public schools అన్నప్పుడు, form school complexes for efficient governance, సమర్థవంతమైన పాలన కోసం పాఠశాల సముదాయాలను, స్కూల్ కాంప్లెక్స్ని రూపొందించటం. Twelfth one, N E P twenty twenty కింద వృత్తి విద్య యొక్క ఏకీకరణ దీని లక్ష్యం. అంటే under N E P twenty twenty integration of vocational education అనేది ఎక్కడ స్టార్ట్ చేశారు, ఏ క్లాస్లో స్టార్ట్ చేశారు? ఓకే, వొకేషనల్ ఎడ్యుకేషన్ అంటే ఏంటి? వృత్తి విద్య అంటే అలాంటి స్కిల్స్ మనం నేర్చుకున్న తర్వాత ఏదన్నా మనకి ఉద్యోగం రాకపోయినా కూడా మన బిజినెస్ మనం, మన దుకాణం మనం పెట్టుకుని మన సొంత బిజినెస్ లాగా చేసుకుంటూ మనం బతకచ్చు. అలాంటి చదువుని మనము వొకేషనల్ ఎడ్యుకేషన్ అని చెప్పి అంటాం. సో ఈ వొకేషనల్ ఎడ్యుకేషన్ అనేది ఆల్ లెవెల్స్ ఆఫ్ ఎడ్యుకేషన్, అన్ని స్థాయిల విద్యల్లో స్టార్ట్ చేశారు. Thirteenth question, క్రింది వాటిలో NEP twenty twenty తదుపరి ఇరవై ఐదు సంవత్సరాల్లో కీలక లక్ష్యం ఏది? Which of the following is a key goal of N E P for the next twenty five years? Twenty five ఇయర్స్లో ఇండియాని మనం, భారతదేశాన్ని నైపుణ్యం కలిగిన మానవ వనరుల ప్రపంచ కేంద్రంగా మార్చటం. Making India a global hub of skilled man power. ఎందుకంటే ఇప్పుడు మనం ఏ స్టేజ్లో ఉన్నామంటే మన పాపులేషన్ ఈ టైంలో ఇన్ the present moment మనం చూస్తే మన దేశంలో maximum people are younger generation. Okay, younger జనరేషన్ని మనము సరిగ్గా వాళ్ళకి స్కిల్స్ నేర్పించుకుంటే మన దేశంలో డెవలప్మెంట్ అనేది చాలా ఫాస్ట్గా అయ్యే ఛాన్స్ ఉంది. అందుకని చెప్పి ఈ వచ్చే ఇరవై ఐదు సంవత్సరాలలో భారతదేశాన్ని నైపుణ్యం కలిగిన మానవ వనరుల ప్రపంచ కేంద్రంగా మార్చాలి అని చెప్పి డిసైడ్ చేశారు. ఫోర్టీన్త్, బాల్య సంరక్షణకు సంబంధించి NEP twenty twenty యొక్క ప్రధాన లక్ష్యం. The major goal of N E P twenty twenty regarding early childhood care is to this is improve access and quality. Access మరియు నాణ్యతను మెరుగుపరచడం. NEP ట్వంటీ ట్వంటీలో E C C E, early childhood care and education మీద చాలా ఎంఫసిస్ ఇచ్చారు. సో దానిలో భాగంగా అందరి పిల్లల్ని కూడా ప్రీ ప్రైమరీలో స్కూల్కి వెళ్ళేట్టు, ఆ స్కూల్స్లో క్వాలిటీ కూడా బాగుండేట్టు, చైల్డ్ ఫ్రెండ్లీగా ఉండేట్టు చేయాలని చెప్పి అనుకున్నారు. Fifteenth question, N E P twenty twenty ప్రధానంగా విద్యలో సాంకే సాంకేతికతను ఉపయోగించడాన్ని ఏ ఏది ప్రధానంగా విద్యలో సాంకేతికతను ఉపయోగించడానికి నొక్కి చెప్తుంది? N E P twenty twenty emphasizes the use of technology in education primarily for what? Okay, టెక్నాలజీని మనము స్కూల్స్లో, ఎడ్యుకేషన్లో మనం దేనికి వాడతాం? బోధన అభ్యసన ప్రక్రియల్ని మెరుగుపరచడం. Okay, enhancing teaching learning process. టెక్నాలజీని వాడినప్పుడు మనకి ఏమవుతుంది? టెక్నాలజీ వాడినప్పుడు మనకి పిల్లల్ని ఎంగేజింగ్గా ఉండొచ్చు, ప్లస్ అది విజువల్గా కూడా వాళ్ళకి కనిపిస్తుంది కాబట్టి వాళ్ళు చూసింది వాళ్ళకి ఎక్కువ రోజులు వాళ్ళకి గుర్తుండిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. Sixteenth question, N E P twenty twenty ప్రకారం బాల్య విద్య దశ వయస్సులను కవర్ ఏ వయస్సులను కవర్ చేస్తుంది? According to N E P twenty twenty, the early childhood education stage covers which ages అనమాట. ఓకే, ఈసీసీఈ అనేది బాల్య విద్య, ఎర్లీ చైల్డ్హుడ్ అంటున్నారు కదా, జీరో టు త్రీ ఇయర్స్.
Seventeenth, N E P twenty twenty ప్రకారం క్రింది వాటిలో ఏ సబ్జెక్టులను పాఠ్యాంశాల్లో విలీనం చేయాలని చెప్పి చేయాలని ప్రోత్సహించారు? According to N E P twenty twenty, which of the following subjects is encouraged to be integrated into the curriculum? అంటే కరికులంలో ఊరికే మన మ్యాథ్స్, సైన్స్ పుస్తకాల్లో ఉన్నదే కాకుండా ఆ నాలెడ్జ్తో పాటు మనము critical thinking and problem solving skills, విమర్శనాత్మక ఆలోచన మరియు సమస్య పరిష్కారాన్ని ఆ లెసన్స్లోనే మనం ఇంట్రొడ్యూస్ చేయాలి అని చెప్పి అన్నారు. ఎయిటీన్త్, ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ విద్యార్థులకు పాఠ్య ప్రణాళిక భారాన్ని దీని ద్వారా తగ్గించాలని లక్ష్యం పెట్టుకుంది. The N E P twenty twenty aims to reduce the curriculum load for students by encouraging experimental method, అనుభవపూర్వక అభ్యాసాన్ని ప్రోత్సహించడం. అంతేగాని టెక్స్ట్ బుక్స్ మాత్రమే పెట్టుకుని చదివేయటం కాదు. నైన్టీన్త్, ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం హోలిస్టిక్ ఎడ్యుకేషన్ అనే భావన వీటిపై దృష్టి పెడుతుంది. As per N E P twenty twenty, the concept of holistic education focuses on. Holistic education అనగానే మనకి ఓవరాల్ డెవలప్మెంట్ అన్నది గుర్తుకు రావాలి, వ్యక్తిత్వం యొక్క మొత్తం అభివృద్ధి. Twenty one, N E P twenty twenty ప్రకారం పునాది అక్షరాస్యత మరియు సంఖ్యాశాస్త్రం యొక్క లక్ష్యం ఏమిటంటే పిల్లలందరూ దీని ద్వారా గ్రేడ్ స్థాయి నైపుణ్యాన్ని సాధించేలా చేయటం. According to N E P twenty twenty, ఎప్పటికీ the goal for foundational literacy and numeracy is to ensure that all children achieve grade level proficiency by, okay. So foundational literacy and numeracy అంటే నిపుణ్ అనమాట. ఓకే, ఈ నిపుణ్కి deadline is twenty twenty five. Twenty two, N E P క్రింద National Educational Technology Forum N E T F అనే పదం వీటిని సూచిస్తుంది. Under N E P twenty twenty, the term National Educational Technology Forum refers to a platform for sharing technology related educational courses. సాంకేతికత సంబంధిత విద్యా వనరులను పంచుకోవటానికి ఒక వేదిక. దీని ఫుల్ ఫామ్ ఏంటి అన్నది మీకు గుర్తుండాలి, అది దేనికి రిలేటెడ్ అన్నది మీకు గుర్తుండాలి. Twenty three, N E P twenty twenty దీనికోసం నేషనల్ అసెస్మెంట్ సెంటర్ను ప్రవేశపెట్టాలని ప్రతిపాదించింది. The N E P twenty twenty proposes the introduction of National Assessment Centre two. Okay, National Assessment Centre అనేది అసెస్మెంట్స్ని మొత్తం అన్ని స్కూల్స్లో స్టాండర్డైజ్ చేయడానికి, పాఠశాలల అంతటా మూల్యాంకాలను ప్రమాణీకరించడం కోసం అని చెప్పి స్టార్ట్ చేశారు. సో నేషనల్ అసెస్మెంట్ కింద వాళ్ళు స్టార్టింగ్లో వాళ్ళు షాన్ అన్న దాన్ని స్టార్ట్ చేద్దామని అనుకున్నారు. తర్వాత ఇది కుదరక వాళ్ళు తర్వాత పరఖ్ అన్న ఆర్గనైజేషన్ని స్టార్ట్ చేశారు.
Twenty four N E P twenty twenty ప్రకారం ఉన్నత విద్య కోసం వ్యవధి. According to N E P twenty twenty, the period for higher education అంటే బేసికలీ అండర్ గ్రాడ్యుయేషన్ కోర్సెస్ ఏవైతే ఇప్పుడు మనకి మూడు సంవత్సరాలు మనం అంతా చదివాం కదా, ఈ పైన ఈ తర్వాత మనకి మూడు సంవత్సరాల అండర్ గ్రాడ్యుయేషన్ అనేది ఉండదు. అండర్ గ్రాడ్యుయేషన్ అనేది నాలుగు సంవత్సరాలు, అంటే బీటెక్ లాగానే నాలుగు సంవత్సరాలు ఉంటుంది. Four years for under graduation. Twenty fifth, వృత్తి విద్యపై ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ దృష్టి ప్రధానంగా దేని మీద ఉంది? The focus of N E P twenty twenty on vocational education is primarily to. Vocational education అనేది మనం ఎందుకు ఇస్తాం? ఎందుకంటే అది వాళ్ళు నేర్చుకున్న తర్వాత వాళ్ళకి ఏదో ఒక ఫ్యాక్టరీలో ఉద్యోగం వస్తుంది, లేదా వాళ్ళంతటా వాళ్ళు ఏదన్నా చేసి వాళ్ళ డబ్బులు వాళ్ళు సంపాదించుకోగలరు. అంటే ఉపాధి కోసం నైపుణ్యాలని అందించటం, provide skills for employment. Twenty six, N E P twenty twenty ఏ రకమైన పాఠ్యాంశాల అవసరాన్ని నొక్కి చెప్పుతుంది? Ninety N E P twenty twenty emphasizes the need for which type of curriculum? మొత్తం అందరికీ ఒకేలాగా మనకి రిజిడ్గా ఉండే కరికులం కాకుండా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి వాళ్ళకి సూట్ అయ్యేట్టు ఫ్లెక్సిబుల్గా, అడాప్టబుల్గా ఉండాలి, సౌకర్యవంతంగా మరియు అనుకూలమైనదిగా ఉండాలి. Twenty seventh, N E P twenty twenty కింద నిష్ఠ భావన వీటిపై దృష్టి పెడుతుంది. The concept of Nishtha under N E P twenty twenty focuses on. నిష్ఠ అనేది టీచర్ ట్రైనింగ్కి సంబంధించింది, ఉపాధ్యాయ శిక్షణ. Twenty eighth, N E P twenty twenty ఏ భాషను బోధనా మాధ్యమంగా ఉపయోగించడాన్ని ప్రోత్సహిస్తుంది? The N E P twenty twenty encourages the use of which language as a medium of instruction అన్నప్పుడు లోకల్ లాంగ్వేజెస్, స్థానిక భాషలు, వాళ్ళ మాతృభాషలో నేర్పించమని చెప్తుంది. Twenty ninth, N E P twenty twenty ప్రకారం క్రీడలు మరియు శారీరక విద్యపై దృష్టి కేంద్రీకరించబడింది. The focus on sports and physical education is aimed at. Okay, మనం స్పోర్ట్స్, ఫిజికల్ ఎడ్యుకేషన్ పిల్లలకి ఇంపార్టెంట్ అని చెప్పి మనం ఎందుకంటాం? ఎందుకంటే ఇది అకాడమిక్ ప్రెషర్, వాళ్ళు ఆడినప్పుడు వాళ్ళకి అకాడమిక్ ప్రెషర్ తగ్గుతుంది, ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది కాబట్టి హెల్దీ లైఫ్ స్టైల్ ఉంటుంది, నలుగురితో కలిసి బతకటం, ఆడటం అని చెప్పి అలవాటు అవుతుంది. So all of the above, విద్యాపరమైన ఒత్తిడిని తగ్గించటం, ఆరోగ్యకరమైన జీవనశైలిని ప్రోత్సహించటం, జట్టు కృషి నైపుణ్యాలను నిర్మించటం, పైవన్నీ. ఓకే, సో పైవన్నీ is your answer. Thirtieth question, this is your last question.
N E P twenty twenty భారతదేశాన్ని ఏ రకమైన సమాజంగా మారుస్తుంది? N E P twenty twenty envisions అంటే వాళ్ళ విజన్ అనమాట. Transforming India into what type of society అన్నప్పుడు నాలెడ్జ్ బేస్డ్ సొసైటీ, జ్ఞాన ఆధారిత. ఇంతకుముందు మనము వ్యవసాయ ఆధారిత సమాజంగా పేరుంది కదా, అక్కడి నుంచి we want to move out and move into a knowledge based society, జ్ఞాన ఆధారిత సమాజంగా మార్చడానికి ట్రై చేస్తుంది. N E P twenty twenty జాతీయ విద్యా విధానం ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండూ కూడా నేను టెలిగ్రామ్ ఛానల్లో షేర్ చేస్తాను. Okay, the actual N E P, okay, జాతీయ విద్యా విధానం దాంట్లోని ఫస్ట్ ప్రిఫేస్ అని చెప్పి రాసుంటుంది. అంటే the chapter start అవ్వకముందు ప్రిఫేస్ అని చెప్పి ఉంటుంది. సో ఈ ప్రిఫేస్ని ఒకసారి చదవటానికి మీరు ట్రై చేయాలి. ఓకే, తర్వాత చాప్టర్స్ లిస్ట్ ఉంటుంది. ఆ చాప్టర్స్ లిస్ట్ ఏంటి అన్నది కూడా ఒకసారి చదవాలి.